Hello friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఈరోజు అయితే మంచి స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాను. అది కూడా అందరి ఫేవరెట్ అయిన మోతిచూర్ లడ్డులు. అసలు మోతిచూర్ లడ్డు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అంత సాఫ్ట్గా నోట్లో వేయంగానే మెత్తగా కరిగిపోయే ఈ లడ్డూలు తింటే అసలు ఆ హ్యాపీనెస్సే వేరు అని చెప్పొచ్చు. మెయిన్గా ఈ రెసిపీ అయితే నాకు చాలా ఫేవరెట్ అన్నమాట. ఇంకా నాకు ఇష్టమైన ఫేవరెట్ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ముందుగా అయితే ఒక కప్ అయితే శనగపిండి తీసేసుకోండి. బాగా జల్లించి ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు వాటర్ అయితే తీసేసుకొని బాగా కలుపుకోవడమే. ఉండలు లేకుండా పిండిని మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరి బజ్జీల్లాగా కాకుండా కొంచెం లిక్విడ్గా అయితే కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే మంచిగా కలిపేసుకుంటున్నాను చూడండి. మీరైతే చేయాలి ఈ ప్రాసెస్ అనుకుంటే నా ప్రాసెస్ని అయితే ఈజీగా ఫాలో చేసేయచ్చు. ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నాను, వంట చేయడం చాలా ఈజీ, ఎవరైనా చేయొచ్చు. కానీ అదే వంటని మనం ఇష్టంతో చేసామనుకోండి, ఆ వంట అసలు అద్భుతం అనుకోవచ్చు. అంత బాగా ప్రిపేర్ అవుతుంది. మన ఇష్టంతో ఏది చేసినా కూడా అలానే ఉంటుందన్నమాట. పిండిని అయితే బాగా కలిపేసుకున్నాం కదా. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక కడాయిలోకి అయితే డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పోసుకొని బాగా హీట్ ఉండాలన్నమాట ఆయిల్. అదే హీట్లోకి అయితే ఇలా మనం స్పూన్తోని మనం ముందుగా కలుపుకున్న పిండిని అయితే ఇలా జారుడు జారుడుగా పోసేసుకోవాలన్నమాట. ఇలా పోసేసుకొని కొంచెం క్రిస్పీగా మంచిగా ఫ్రై చేయాలి. చాలా గట్టిగా ఉండాలి, మెత్త మెత్తగా కాకుండా క్రిస్పీగా అయితే ఫ్రై చేసేసుకోవాలి టూ సైడ్స్. ఇలా నేను చేసుకుంటున్నా కదా వీడియోలో, అదే రకంగా అయితే చేసేసుకోండి, ఫ్రై చేసుకోండి. సేమ్ ప్రాసెస్లో ఇంకోసారి కూడా మనం పిండిని స్పూన్తో తీసేసుకొని మళ్ళీ పోసేసుకోవాలన్నమాట. ఆయిల్ మాత్రం చాలా హీట్ ఉండాలి చూడండి, మీడియం హీట్లో ఉండకుండా ఎక్కువ హీట్ అయితే ఉండాలి. అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇక్కడ మనకు బూందీ గరిటతో అసలు అవసరమే లేదు. చాలామంది బూందీ గరిట లేకుండా మనం మోతీచూర్ లడ్డు చేయలేము అని ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలా కాకుండా ఈ ప్రాసెస్లో చేసి చూడండి. మోతీచూర్ లడ్డుకి ఏ మాత్రం తీసిపోదు, అంత మంచిగా వస్తుంది అన్నమాట. Same to same as it is వస్తుంది. పిండిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఫ్రై చేసుకున్న అప్పడాలు లాగున్నాయి కదా, వీటినైతే అన్ని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవడమే. కొన్ని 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 మిక్సీలో వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. బరక బరకగా రవ్వ రవ్వలాగా ఉండాలి మిక్సీ పట్టుకున్న తర్వాత అయితే. ఇప్పుడు నేను మొత్తం అప్పడాలను అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి పక్కన పెట్టేసి మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే షుగర్ పాకం చేసుకుందాం, చక్కెర పాకం అన్నమాట. ఒక కడాయి పెట్టుకొని అందులోకైతే ముప్పావు కప్పు షుగర్ తీసుకుంటున్నాను. స్వీట్నెస్ కొంచెం తక్కువనే తింటాం కాబట్టి ముప్పావు కప్పు షుగర్ అయితే తీసేసుకొని ఎంతైతే షుగర్ తీసుకున్నామో అంతనే వాటర్ తీసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా షుగర్ కరిగేంత వరకు కలుపుకోండి.
మనం ఏ స్వీట్ చేసినా ఇలాచి పౌడర్ లేకుండా చేయలేం కాబట్టి ఇలాచి పౌడర్ని అయితే ఇలా దంచేసి మరుగుతున్న ఈ పాకంలోకి అయితే వేసేసాను. దాని తర్వాత వచ్చేసి కొంచెం ఫుడ్ కలర్ అయితే తీసుకున్నాను. మోతిచూర్ లడ్డు అనేవి ఆరెంజ్ కలర్లో ఉంటాయి కదా, నా దగ్గర ఆరెంజ్ కలర్ లేదన్నమాట. ఫుడ్ కలర్ ఎల్లో కలర్ ఉంది కాబట్టి నేను ఎల్లో కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఏదో కలర్ మిస్ అయిందని టేస్ట్ మిస్ అవుతుంది అని అనుకోకండి, సేమ్ టేస్ట్ ఉంటుంది, కాకపోతే కలర్ డిఫరెంట్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ముందుగా మిక్సీలో పట్టుకున్న పిండిని అయితే ఈ పాకంలోకి అయితే ఇలా మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. నాకు ఇంకా వీడియో తీస్తూ కలపడానికి రాదు కాబట్టి ఒకటేసారి వేసేసి మంచిగా కలుపుతున్నాను. ఇక్కడ చూస్తే ఈ విధంగా అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇష్టం ఉంటేనే కాజులు ఫ్రై చేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకోండి. ప్రతి లడ్డుకు ఒక కాజు పెట్టేసి ఇట్లా మనం ఉండల్లాగా చుట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో నెయ్యి లేదు ప్రస్తుతానికి కాబట్టి నేనైతే ముందుగా పిండిని అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ వేడి ఆయిల్ని కొంచెం తీసేసుకొని ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను అన్నమాట. మీరు ఇదే ప్లేస్లో అయితే నెయ్యిని యాడ్ చేసుకోండి ఇష్టం ఉంటే. నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే మనం లడ్డూలు చుట్టుకోవడమే. ఇంకా కిచెన్లో అయితే బాగా సమ్మర్లో అయితే అసలు ఉండలేం కదా, చాలా అంటే చాలా చెమటలు వచ్చేస్తున్నాయి. అందుకే మంచిగా బయట కూర్చొని చల్లగాలికైతే లడ్డూలు అనేవి చుట్టేసుకుంటున్నాను అన్నమాట చాలా హ్యాపీగా. అండ్ చాలా మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను. నిజంగా నేను స్వీట్స్ ఎక్కువ ట్రై చేయను అన్నమాట. స్వీట్స్ చేయాలంటే నాకు కొంచెం భయము, పర్ఫెక్ట్గా వస్తుందో రాదో అనేసి. అదే non veg curries chicken, mutton, fish ఇలాంటివి అయితే ఇరగదీసేస్తాను, రియల్లీ చెప్తున్నా. కానీ ఇలాంటి స్వీట్ చేయాలంటే కొంచెం భయం అవుతుంది. మెల్లిమెల్లిగా ట్రై చేస్తూ ఉంటే ఇంకా నేర్చేసుకుంటానేమో కానీ అంత పర్ఫెక్ట్ అయితే స్వీట్స్ రావన్నమాట నాకు. ఇప్పుడైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. ఒక్కటి రిగ్రెట్ ఫీల్ అవుతున్నా, టేస్ట్ మంచిగా వచ్చింది, కాకపోతే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటే బాగుండేది అనిపించింది. కాకపోతే కలర్ ఒక్కటే మిస్సింగ్ అన్నమాట. మిగతా అదంతా యాజ్ it is వచ్చింది. టేస్ట్కి ఏ మాత్రం తగ్గలేదు మోతిచూర్ లడ్డుకైతే. ఇలా ఉండలు చుట్టుకుంటున్నప్పుడు అయితే నా హ్యాపీనెస్ చెప్పొద్దు మీరు. ఫస్ట్ టైం నేను స్వీట్ ట్రై చేసి ఇంత పర్ఫెక్ట్గా చేశానా అనిపించింది, అంత మంచిగా వచ్చింది. లడ్డూలు చూస్తుంటే మీకు నోట్లో నీళ్ళు రావట్లేదా చెప్పండి? నా ప్రాసెస్ ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేసేయండి. I hope ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. లాస్ట్ వరకు ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much. నేనైతే ఫైనల్గా ఇన్ని లడ్డూలు అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట. And once again please like, share, subscribe. Bye మరి.